రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం జిల్లా స్థాయి ప్రారంభ వేడుకలు అనకాపల్లి జిల్లా అనకాపల్లి బొజ్జన్నకొండ వద్ద జిల్లా యంత్రాంగం ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ విచ్చేశారు. అనంతరం ఆమె చేతుల మీదుగా యోగా వేడుకలు ప్రారంభించారు. అలాగే ఈ కార్యక్రమంలో యోగా లైఫ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కె బాబురావు సమక్షంలో యోగాసనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ విశ్వమంతా యోగాతో ఆరోగ్యం అనే నినాదంతో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటవ తేదీన నిర్వహించుకుంటున్నామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఎంతో ఘనంగా ఈ వేడుకల్లో నిర్వహిస్తుందన్నారు. ఈ వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించి పాల్గొనుటకు ప్రభుత్వం యోగాంధ్ర యాప్ రూపొందించిందని, యాప్ ను డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని తెలిపారు. అలాగే ఈ ప్రారంభోత్సవ వేడుకను పురస్కరించుకుని పర్యాటక ప్రాంతమైన బొజ్జన్న కొండ వద్ద సుమారు ఐదు వందల మందితో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ వేడుకల్లో ప్రజలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని అన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ రోజులో కొంత సమయం వ్యాయామానికి కేటాయించాలని, ఆరోగ్యం బాగుంటే వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, ఆర్థికంగా సంతోషంగా ఉంటారని, యోగాను అభ్యసనం చేయడం ద్వారా తమ ఆరోగ్యం కాపాడుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి why Satyanarayana Rao, incharge R D O Y Srinivasarao, జిల్లా అధికారులు, జిల్లా ఆయుష్ మెడికల్ అధికారి డాక్టర్ శిరీష, అనకాపల్లి మెడికల్ అధికారి కె లావణ్య, ఆయుష్ శాఖ డాక్టర్లు, సిబ్బంది, యోగా లైఫ్ ఫౌండేషన్, యోగా శిక్షకులు, సాధకులు, జిల్లా క్రీడా సాధికార సంస్థ ఉద్యోగులు, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
పెయిన్ ఎప్పుడు యోగా చేయడం మొదలు పెట్టానో బ్యాక్ పెయిన్ అనేది లేదు అట్లీస్ట్. సో మీ అందరికీ నేను కోరుకుంటున్నది ఏంటంటే, మన బాడీలో అంటే లావుగా ఉన్నామా సన్నగా ఉన్నామా అన్నది ఫిట్నెస్ కాదు, మీ బాడీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంది అన్నది ఫిట్నెస్. అది ఉండాలంటే ప్రాపర్గా మనం డైలీ స్ట్రెచింగ్ చేయాలి. అది మీరు జిమ్కి వెళ్ళి చేస్తారా, యోగాగా చేసుకుంటారా, ఇంట్లో చేసుకుంటారా అన్నది డిపెండ్స్ ఆన్ your time. కానీ అందరూ ప్రతిరోజు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీకోసం మీరు స్పెండ్ చేయాలి అని మీ అందరినీ కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్కి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఆయుష్ అండ్ మా మెడికల్ ఆఫీసర్స్ తరఫు నుంచి ముందుగా thank you so much. And ఈరోజు యోగాంధ్ర యాప్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. దాని ప్రక్రియ అంతా కూడా రేపటి నుంచి రిజిస్ట్రేషన్స్.
దృష్టి పైకి. సయాటికా ప్రాబ్లం, బ్యాక్ పెయిన్, క్లియర్ అవుతుంది అది త్రికోణాసనంలో. సాధారణ ఇలా కుడి పక్కకు ఒకసారి, ఎడమ పక్కకు ఒకసారి చేయాలి. మనం శ్వాస వేసుకుంటూ. ఎంతవరకు కూర్చోగలిగితే అంతవరకు కూర్చుందాం. సివియర్ నీ పెయిన్స్ అది ఉన్న వాళ్ళు చేయకూడదు. శ్వాస తీసుకోండి. శ్వాస.
హరి ఓం తత్సత్. ఓం నమః. ఇప్పుడు మన వృక్షాసనం అనేది ప్రోటోకాల్లో ఉన్న ఆసనాన్ని మనం ఇక్కడ రెండు చేతులు కంప్లీట్ గా పైకి పెట్టి ఇలా. వెరీ గుడ్, అందరూ చాలా బాగా చేశారండి. ఒక ట్వంటీ కౌంట్స్ ఉండడానికి అందరూ ట్రై చేయాల్సిందిగా కోరుతున్నాం. Seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen. తర్వాత చేతులు కింద పెట్టి నీస్ బెండ్ చేసి రైట్ లెగ్ అనేది బ్యాక్ తీసుకెళ్ళండి, లెఫ్ట్ లెగ్ అనేది బ్యాక్ తీసుకెళ్ళండి. అందరూ పర్వతాసనం చేయండి, అశ్వసంచలనాసనం కాదు, పర్వతాసనం. రెండు లెగ్స్ బ్యాక్ తీసుకెళ్ళండి, రెండు లెగ్స్ బ్యాక్ కంప్లీట్ గా ఇలా చేయండి అందరూ. అక్కడ హోల్డింగ్ ఉండండి, ఇది ఈజీగా ఉంటుంది, అందరూ చేయొచ్చండి, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, ప్రతి ఒక్కరూ చేయొచ్చు. లెగ్స్ ఒకదాని తర్వాత ఒకటి ముందుకు తీసుకొచ్చేయండి. దాని తర్వాత పాదహస్తాసనం. Okay, relax. ఇప్పుడు దాని తర్వాత పాదహస్తాసనం. ఒక్కొక్కరు రెండు లెగ్స్ ని ముందుకు తీసుకొచ్చి ఉండండి. రెండు చేతుల్ని పైకి అప్ చేసి నమస్కారం పెట్టండి. Okay, relax. ఇప్పుడు అంత ఈజీగా ఉంటుంది ఇది. యాజ్ పర్ మనకి ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి యోగా ప్రోటోకాల్ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్.
ఈరోజు international yoga day curtain raiser program కింద మన అనకాపల్లి జిల్లాలో బొజ్జనకొండ వెన్యూలో ఒక ఐదు వందల మందితో మనం ప్రోగ్రామ్ యోగా అనేది చేయడం జరిగింది. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. Public representatives, yoga masters, yoga practitioners, general public, AYUSH department, health department అందరూ వచ్చి జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ నా ధన్యవాదములు. ఒకటే కోరిక జనరల్ పబ్లిక్ ఏంటంటే, మనం హెల్త్ అనేది వెల్త్. సో అది మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు అట్లీస్ట్ అరగంట అయినా ప్రతిరోజు మన కోసం కేటాయింపు చేస్తే ఫ్యూచర్లో మనకి మన లైఫ్ అనేది కొద్దిగా సెన్సిబుల్గా ఉంటుంది. లేదంటే ప్రతిరోజు మనం హాస్పిటల్ చుట్టూ తిరగడానికంటే ప్రతిరోజు అరగంట మన కోసం కేటాయించేసి మంచిగా ఎక్సర్సైజ్ చేసి మంచి ఫుడ్ తిని మంచిగా బతకడం మనం నేర్చుకుంటే మనకే అది మంచిది. సో మీ అందరినీ కోరుకోవడం ఒకటే, ప్రతిరోజు యోగా చేయండి, అది ఎక్సర్సైజ్ చేయండి, ఏది మీకు కంఫర్టబుల్గా అది చేయండి, కానీ ప్రతిరోజు చేయండి. Thank you.